హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. తోటలో పువ్వులు చూడండి, రకరకాల పువ్వులు, ఎన్నో రకాల పువ్వులు. ఎన్ని మొక్కలున్నా ఇంకా కావాలనే పిచ్చి నాలో ఉందన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఏ పూల మొక్క కనిపించినా ఇంకా తీసుకురావడమే పని అయిపోయింది. మరి నేను నర్సరీ మేళలో ఏం పూల మొక్కలు కొన్నా అనేది మీకు చూపిద్దామనే ఈ వీడియో చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఈ చామంతి పూల మొక్క నేను కొన్నానమాట. లైట్ ఎల్లో, డార్క్ ఎల్లో, అలాగే ఆ పువ్వుల మీద గ్రీన్ షేడ్ ఉంది. ఇక్కడ చూడండి, మీరు చాలా మంది కొనే ఉంటారు నర్సరీ మేళలో. ఇంకా చాలా మంది దగ్గర ఈ పూల మొక్కలు ఉన్నవి. నా దగ్గర ఎన్నో రకాల చామంతులు ఉన్నాయి, ఇంచుమించు 16 రకాల చామంతులు ఉన్నాయి. కానీ ఇవి దొరకడం చాలా కష్టమైంది. నేను వర్షాకాలంలో ఎన్నో నర్సరీలు తిరిగినా అయినా నాకు ఈ చామంతి మొక్కలు దొరకలేవు. ఈ చామంతి మొక్కల కోసమే నేను నర్సరీ మేళా వెళ్ళిననమాట. నర్సరీ మేళలో ఇవి చాలా ఉంటాయి కాబట్టి తెచ్చుకున్నా. ఇప్పుడు ఇందులో 4 మొక్కలు ఉన్నాయి. 2 మొక్కలు ఒక కలరు, 2 మొక్కలు ఒక కలరు. మీకు తెలుస్తుంది ఇందులో చూస్తే. ఇది 100 రూపాయలకి ఇచ్చిర్రు కుండి. ఇంకా 100 రూపాయలు అయినా మనకు నచ్చిన మొక్క ఎంతైనా పెట్టి తీసుకోవాలనిపిస్తుంది కదా, అలాగే నేను 100 రూపాయలు ఇచ్చి తెచ్చుకున్నా. ఇంకా ఒక దాలియా మొక్క గిట్ట తెచ్చుకున్నా. ఇక్కడ చూడండి, దాలియా, పింక్ కలర్ దాలియా. ఇందులో గిట్ట 2 కలర్లు ఉన్నాయి, ఒకటి ఎల్లో, ఒకటి పింక్. అంటే ఇందులో 2-3 మొక్కలు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి 50 రూపాయలకే ఇచ్చిర్రు. పెద్ద ఫ్లవర్స్ 100 రూపాయలు. ఇదేమో చిన్నగా ఉన్నాయి. ఇంకా నేను 50 పెట్టి 2 తెచ్చుకున్నా. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి కదా, పింక్, ఎల్లో. అలాగే ఇంకో కలర్ తెచ్చుకున్నా. ఇక్కడ చూడండి, ఇట్లా ఇదొకటి తెచ్చుకున్నా అనమాట. 2 దాలియా మొక్కలు, 2 కలర్లు చామంతులు. అలాగే ఇది వచ్చేసి జీనియా, చిన్న ఫ్లవర్స్ జీనియా. ఇది 30 రూపాయలకి ఇచ్చిర్రు. ఇది నేను ఎందుకు తెచ్చుకున్నంటే విత్తనం డెవలప్ చేద్దామని తెచ్చుకున్నా. విత్తనాలు తెచ్చి వేసుకుంటే మొలిస్తే లేదన్న గ్యారంటీ ఉండదు కదా, అందుకనే ఇది తెచ్చుకున్నా. ఈ పువ్వులన్నీ విత్తనాలకే వదిలేసి విత్తనం డెవలప్ చేసుకుందామని ఈ మొక్క తెచ్చుకున్నా. ఇది వచ్చేసి 30 రూపాయలే. చాలా అందంగా ఉన్నాయి కదా. నా దగ్గర జీనియా మొక్కలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి చూడండి, చాలా రకాలు ఉన్నాయి, మీకు తెలుస్తున్నాయి. ఇంకా వర్షాకాలంలో అయితే ఇంకా చాలా రకాలు ఉండే. ఇప్పుడు ఇక్కడే 3-4 రకాలు ఉన్నాయి చూడండి. ఇట్లా ఇంకా రకాలు కావాలనే ఒక ఆశ, ఆశకు అంతు ఉండదు కదా, అట్లా అని చెప్పి నేనైతే ఈ కలర్ తెచ్చుకున్నా. చాలా బాగుంది, నల్ల కుంకుమ కలరు. మరి ఇందులో విత్తనాలు ఉంటాయా లేదా అనే విషయం గిట్ట నాకు తెలియదు, మనమైతే ట్రై చేద్దాం. ఎన్ని రకాల పూల మొక్కలు ఉన్నా నాకు ఈ పూల పిచ్చి ఇట్లా పట్టిందనమాట. చూడండి ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో.
లెక్కలేనన్ని రకాలు మా మిద్దె తోటలో ఉన్నవి. ఇంకా ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి పువ్వులు, ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయినాయి కదా. ఆగస్టులో మా తోటలోకి వస్తే పువ్వులు పిచ్చిగుంటాయి అన్నమాట, రకరకాల పువ్వులు. ఇంకా దాలియాలో గిట ఇక్కడ ఉన్నాయి చూడండి. నేను విత్తనాలు వేసుకుంటే మంచిగా నారొచ్చింది, ఇట్లా పెంచుతున్నా. అలాగే ఇగో ఇక్కడ గిట చూడండి, కొన్ని విత్తనాలు వేస్తే ఇట్లా నారు వచ్చేసింది. ఇంకా ఈ విధంగా నాటుకున్నా, మరి పువ్వులు వస్తాయో లేదో ఈ సీజన్లో మరి చూడాలి. ఇక్కడైతే మొక్కలు పెద్ద పెద్దగా అయినాయి చూడండి. అంటే నర్సరీ మేళలో పెద్ద పెద్ద ఫ్లవర్స్ చూపించిన చూడు, ఆ సైజ్ అనమాట ఈ పూల మొక్కలు. విత్తనాలు నాకు ఫ్రెండ్ ఇస్తే వేసుకున్నా. మొక్క చూస్తే మీకు అర్థమవుతుంది, పెద్ద పెద్ద ఆకులతో ఉంది. మరి పువ్వులు పూయించాలనే ఒక కోరిక ఉంది. ఈ పువ్వులు చాలా పూస్తే ఇవి కూడా విత్తనాలకే వదిలేసి విత్తనం అనేది డెవలప్ చేసుకుంటే మనము నలుగురికి ఇవ్వచ్చు, ఆ నలుగురు ఇంకో నలుగురికి ఇవ్వచ్చు. ఆ విధంగా ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి తోటలో ఇలాంటి పూల మొక్కలు గిట పెంచుకోవచ్చు. ఇంకా ఈ చామంతి పువ్వులు చూడండి, ఇదొక రకము హైబ్రిడే, నేను సిటీలో తీసుకున్న మొక్కలు అనమాట. ఇంకా మంచి కలర్ వచ్చింది. కొంచెం ఇక్కడ నుంచి నారు వస్తే 2-3 గ్లాసులలో పీకి పెట్టినా. ఇక చూడండి, ఇక్కడ గిట ఒక కొమ్మ పెట్టుకుంటే మంచిగా చిగురు వచ్చి పువ్వు గిట వచ్చేసింది చూడండి. ఇట్లా కొంచెం కొంచెం చిన్న చిన్న పిలకలు వచ్చినాయి అనుకోండి, గ్లాసులలో కోకోపీట్ వేసి నాటుకోండి. నాటుకుంటే మనకు కొంచెం నారు అనేది డెవలప్ అవుతుంది. ఇంకా నేనైతే అట్లే నాటుకుంటున్నా. ఇప్పుడైతే ఎండలైనా సరే నాటుకొని ఇట్లా నీడలో చెట్ల మధ్యలో పెడుతున్నా. ఇంకా ఇక్కడ చూడండి, ఇది హాస్టల్ పూల నారు. ఇంకా ఇది హాస్టల్ పూలు చక్కగా ఉన్నాయి చూడండి. ఇంకో ఇక్కడ వైట్ విత్తనాలు చల్లుకుంటే కొంచెము హెల్తీగా పెరగలేవు అనమాట మొక్కలు, చిన్న చిన్నగా ఉన్నాయి ఇందులో. ఇంకా చూడండి, ఇదంతా హాస్టల్ పూల నారే ఇట్లా ఉంది. ఇంకా ఇవి గిట విత్తనాలకే వదిలేస్తున్నా. ఇలా చాలా రకాల చామంతులు అన్ని చిన్న చిన్న మొక్కలకు మళ్ళా చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి ఇట్లా పువ్వులు పూస్తున్నాయి చూడండి. ఎన్ని రకాల పువ్వులో చూడండి. ఎన్ని రకాల పువ్వులున్నా మళ్ళీ నర్సరీ మేళకి వెళ్తే ఇంకా కొనాలి కొనాలి అని ఎంతో ఆరాటం ఉంది. కానీ మనసును గట్టిగా చేసుకొని కొనకుండా ఒక 4 మొక్కలైతే కొనుక్కొచ్చుకున్నా. ఇంకా బంతిలో గిట నా దగ్గర 3-4 రకాలు వచ్చేసినాయి ఇప్పుడు. ఇంకో ఇదొక రకం బంతి, ఇది వైట్ బంతి. ఈ వైట్ బంతి గిట కొంతమందికి విత్తనాలు ఆల్రెడీ ఇచ్చేసిన, ఎందుకంటే ఇక్కడ చెట్లకు అన్ని పువ్వులే వైట్ బంతి పువ్వులు. ఇక చూడండి, విత్తనం అనేది ఇగో ఇట్లా తయారవుతుంది. ఇంకా ఇది తెంపేసి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇస్తూనే ఉంటా. వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెంచితే వాళ్ళ దగ్గర నారుంటే మళ్ళీ నా దగ్గర లేకపోయినా నేను తీసుకోవచ్చు అనే ఒక ఆలోచనతోటి ఎవరు అడిగితే వాళ్ళకి ఇస్తూనే ఉంటా.
ఇంకా మన దగ్గర డిసెంబర్ పువ్వులు గిట్ట చూడండి, మంచి కలరు. ఇట్లా కొమ్మలు పెట్టి నాకు గిఫ్ట్గా ఇస్తే చక్కగా పువ్వులు గిట్ట వస్తున్నాయి చూడండి. మన తోటలో గిఫ్ట్గా ఇచ్చిన మొక్కలే ఎక్కువగా ఉన్నాయి. అయినా మళ్ళీ కొంటనే ఉంటా. ఇంకా ఇదైతే నాటు గులాబీ, ఇంతకుముందు నా దగ్గర ఉండే పోయింది. మా పెరటి తోట నుంచి కొమ్మలు తెచ్చి పెట్టుకున్న కొమ్మలకు మంచి చక్కగా పువ్వులు వస్తున్నాయి చూడండి. కానీ మొక్క అంతా హెల్తీగా లేదు. అంటే మొన్న మొన్న కొమ్మలు పెట్టినా చిగుర్లు వచ్చి ఇట్లా పువ్వులు వస్తున్నాయి చూడండి. ఎక్కడ పడితే అక్కడ జీనియా ఫ్లవర్స్ విత్తనాలు పడే మొలిచినాయి. ఇవి వేసుకున్నది కాదు, వర్షాకాలంలో చాలా జీనియా మొక్కలు ఉండే కదా, అక్కడక్కడ విత్తనాలు పడి ఈ విధంగా పువ్వులు వచ్చేసినాయి చూడండి. ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడైతే డార్క్ పింక్. ఇక నేను అట్లే వదిలేసిన. ఎందుకు వదిలేసిన అంటే ఇంతకుముందు చాలా మందికి విత్తనాలు ఇచ్చిన, ఇంచుమించు 60 మందికి ఇచ్చిన ఈ పూల విత్తనాలు. ఇంకా చాలా మంది వెయిటింగ్ లిస్ట్లో ఉందన్నమాట. వాళ్ళ కోసము ఈ పువ్వుల విత్తనాలు అయితే అన్ని ఇట్లా వదిలేసుకున్నా. ఎండిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క పువ్వు ఇయ్యొచ్చు అట్లని చెప్తే ఇట్లా వదిలేస్తున్నా. ఇవి రిక్క ముద్ద అనేది ఎందుకు వస్తాయి అంటే మట్టిలో బలం అనేది ఉంటే ముద్దగా వస్తాయి, బలం తక్కువైతే ఇట్లా రిక్కగా వస్తాయి. నేను ముద్ద విత్తనాలు వేసినా ఇట్లా రిక్కగా వచ్చినాయి కొన్ని, కానీ చాలా రకాల కలర్స్ ఉన్నాయి చూడండి. ఎక్కడ పడితే అక్కడ మీరు చూస్తారు చూడండి. ఇగో ఇది చిన్న మొక్క, ఇదంతా చిన్న మొక్క, కానీ రంగు రంగుల పువ్వులు. ఇదే నర్సరీ మేళలో ఒక్క మొక్క రేట్ అడిగితే 30 రూపాయలకు తక్కువ లేవు. కానీ మనకి ఎక్కడ పడితే అక్కడ నారు మొలుస్తుంటుంది, పువ్వులు పూస్తుంటాయి. ఇక్కడైతే గుంపులు గుంపులుగా వచ్చినాయి చూడండి. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ తోటలో ఎన్ని రకాల పువ్వులున్నా ఇంకా ఈ పువ్వుల పిచ్చితో ఎక్కడ పోతే అక్కడ తెచ్చుకొని ఈ విధంగా పెట్టేసుకుంటున్నా. మేళలో నర్సరీ మేళలో తెచ్చుకున్న పూల మొక్కలు మీకు నచ్చినాయా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.